హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను చనగపిండితో కారపూస ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా బియ్యపిండి, శనగపిండి జల్లెడ పట్టుకోవాలి. తక్కువ క్వాంటిటీలో కారపూస చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. రెండు కప్పులు శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి పోసి కారపూస చేసుకుంటే చాలా బాగుంటుందండి. శనగపిండి కూడా జల్లెడ పట్టిన తర్వాత వాము, జీలకర్ర పొడి కూడా సన్న కారపూస చేస్తున్నాం కాబట్టి జల్లెడ పట్టుకోవాలి. తర్వాత కారం, ఉప్పు వేయాలి. వీడియోలో చూపిస్తున్నలాగా కొద్దిగా కారం, రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఒకసారి వాటర్ పోయకుండా చూసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలపాలి. ఇలా వీడియోలో చూస్తున్నలాగా ఇలా కలుపుకొని చక్రాలు తిప్పుకుని ఇది కూడా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. నేను గన్ను ఉపయోగించి, చక్రాల గన్ను ఉపయోగించి చక్రాలు వత్తానండి. ఇలా సాఫ్ట్గా పిండిని కలపెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకొని చక్రాల గన్నులో పెట్టాలి పిండిని.
వీటిల్లో అన్ని స్టార్స్, పెద్ద కారపూస, చిన్న కారపూస, స్టార్ కారపూస అలా రకరకాలుగా ఉన్నాయండి. అందులో చిన్నగా ఉండేది ఎంచుకున్నాను. అన్ని రకరకాలుగా ఒత్తుకోవచ్చు. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో చక్రాలు ఒత్తుకోవచ్చు. నేను సన్న కారపూస తీసుకున్నాను. అంటే చిన్న చిన్న రంధ్రాలున్న ప్లేట్ తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇలా సెట్ చేసుకోవాలి గన్నుని. అలా గన్ను సెట్ చేసుకున్న తర్వాత ఇది కూడా ఒకసారి చెక్ చేసి గన్ను థ్రెడ్డింగ్ చెక్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరా తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టాలి. కళాయి పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ పోయాలండి. ఇలా ఆయిల్ పోసి ఆయిల్ వేడైందాక చూడాలి. ఆయిల్ బాగా పొంగకుండా దిష్టి తాకకుండా కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా పెట్టుకుంటామండి మేమైతే. చక్రాలు వత్తేటప్పుడు ఆయిల్ కొంచెం పొంగుతుందండి. అలా పొంగకుండా ఉండాలని ఇలా దిష్టి తిప్పేస్తూ ఉంటారు. వీడియోలో చూపిస్తున్నలాగా గన్నులోకి పిండిని పెట్టాలి. ఇలా పెట్టి ఆ ఆయిల్ వీటైన తర్వాత ఆ చక్రాలు ఆయిల్లో వత్తాలి గన్ను సాయంతో.
ఎప్పుడు కావాలంటే అప్పుడు తక్కువ తక్కువ కారపూస ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా అలా ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువ చేసుకొని డేస్ డేస్ స్టాక్ పెట్టుకోవడం కంటే మనం తినేంతవరకే అప్పటికప్పుడు చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఒక నాలుగు ఐదు చుట్టలు వరకు చేసుకున్నామంటే ఒక త్రీ ఫోర్ డేస్ వస్తుంది. వీక్లీ వన్స్ అట్లా చేసుకున్నా సరిపోతుంది. అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. చక్రాలు ఒత్తుకునేటప్పుడు తీయడానికి అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకొని చక్రాలు ఒత్తాలి. వీడియోలో చూపిస్తున్నలాగా పైకి వేడి రాకుండా చూసుకుంటూ తొందరగా చక్రాలు ఒత్తేయాలి. గన్ను కూడా జాగ్రత్తగా పట్టుకొని ఒత్తాలండి. టూ హ్యాండ్స్ ఉపయోగించాలి. ఇప్పుడు కారపూస కాలేంత వరకు ఉంచాలి. సన్న కారపూస కాబట్టి వాము అనేది దంచి వేసాము, అయినా కానీ ఫ్లేవర్ బాగుంటుంది. దంచకుండా వేస్తే ఆ సన్నటి రంధ్రాల్లో చిక్కొని కారపూస మంచిగా రాదండి. ఇలా రావాలంటే సన్న కారపూస అయితే దంచి వేయాలి, పౌడర్ చేసి వేయాలి. వన్ బై వన్ చక్రాలు ఒత్తుకోవాలి. ఇలా వన్ బై వన్ చక్రాలు ఒత్తుకుంటూ కాలేంత వరకు ఒక్కోసారి టర్న్ చేసుకుంటూ చక్రాలని కాల్చనివ్వాలి. ఫస్ట్ ఆయిల్లో బబుల్స్ వస్తాయి. ఆ బబుల్స్ పోయి కారపూస పై తేలేంత వరకు కాలనివ్వాలి. అప్పుడైతేనే కారపూస ఉడికి కాలినట్టు, లేకపోతే మెత్తగానే ఉంటుంది, కాలినట్టు కాదు. అలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చి తీయాలండి. తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ గన్నులో పిండి పెట్టుకోవాలి. ఈ కారపూస కాలేంత ఖాళీ లోపలనే గన్నులో పిండి సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వన్ బై వన్ జాగ్రత్తగా చేసుకోవడమేనండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బిల్లుని కొట్టడం మర్చిపోమాకండి. ఈ కారపూస టీలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మేమైతే టీలో వేసుకొని తింటాము, అందుకనే సన్నగా కారపూస వత్తాను. మీరు టీలో కారపూస తినే అలవాటు ఉందా? ఉంటే కామెంట్ పెట్టండి.
ఇలా టర్న్ చేసుకుంటే రెండు వైపులా సమానంగా కాలుతుంది. టర్న్ చేయకపోయినా రెండు వైపులా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతాయి, కానీ ఇలా టర్న్ చేసుకున్నా కానీ ఇంకా మంచిగా అవుతుందని తిప్పాను.
ఎవరు? ఎదురుగా. ఏందో.
మిగిలిపోయిన చిన్న చిన్న కారపూసలు పెద్ద గరిటె, జాలీ గరిటె సాయంతో కూడా తీయవచ్చండి.
ఉమ్.
తక్కువ క్వాంటిటీ కాబట్టి లాస్ట్లో తీద్దామని అలా ఉంచేసాను. కారపూస చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ కారపూసని టీలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా లాస్ట్లో కూడా లాస్ట్గా కూడా చక్రం ఒత్తుకోవడమే. పిండి అంతా అయిపోయింది. మొత్తం సిద్ధం చేసుకొని ఫైనల్గా చక్రం ఒత్తుకొని దించుకోవటమేనండి. కొంచెం టర్న్ చేసుకుంటూ ఉండాలి కారపూసని. మా సైడ్ కారపూస అని అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా గరిటె పెడితే మెత్తగా తగులుతుందండి, అంటే అలా అప్పుడు కాలనట్టు. కొంచెం గరిటె పెట్టంగానే కొద్దిగా స్టవ్ గరుకుగా ఉంటే కారపూస కాలినట్టు కాలినట్టు. గరిటెల సాయంతో నెక్స్ట్ కాలిన కారపూస కూడా తీయాలి. మనం మంచిగా పిండి కలుపుకొని మంచిగా ఒత్తినట్లయితేనే కారపూస ఒక చక్రంలాగా వస్తుంది. లేకుంటే అలా రాకుండా విడివిడిగా అయిపోతుందండి. ఇలా రావంటే కరెక్ట్ క్వాంటిటీస్లోనే కలుపుకోవాలి. ఇలా చక్రంని తీసుకోవాలి.
చూడండి ఎంత చక్కగా ఉందో. నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోమాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే గంట బెల్లుని కూడా కొట్టండి అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. మరిన్ని వీడియోస్ కూడా వస్తాయి. ఇక ముందు ఇలా మంచి మంచి వీడియోస్తో మీకు వస్తానండి ఛానల్లో. మీరు తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి.
ఈ చక్రాలు అన్నీ ఒత్తేవి చూపించాను. పిండి ఎంత ఉందో, ఎన్ని చక్రాలు అయినాయో కూడా చూసారండి మీరు. చూడండి, చూపించానండి మీకు. సో ఆ పిండికి ఈ కారపూస అయిందండి. మిగతా అంతా ఏ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం ఇలా తీసుకోవాలండి. లాస్ట్ అండ్ ఫైనల్గా లాస్ట్ చక్రం ఒత్తేసాను. మీకైతే ఈ కారపూస నచ్చిందని భావిస్తున్నాను. లైక్ చేయటం, షేర్ చేయటం అయితే మర్చిపోమాకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఫైనల్గా ఈ పిండి వరకు మిగిలింది. ఇలా మిగిలిన పిండిని ఒక అంటే కట్టెగారెలాగా చేసుకొని కూడా మనం కాల్చుకోవచ్చు. కానీ మా బాబు వద్దన్నాడు, పక్కన పెట్టేశాను. ఇంకా కారపూస ఉంది కదా, ఇంకా వేరే వేరే ఇక అవసరం లేదనమాట. అవి నానబెట్టుకోవాలండి, లేకపోతే జిడ్డుగా అతుక్కొని పోదు. అవి కడగడానికి నానబెట్టేసాను, పక్కన పెట్టేశాను. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ చక్రము కాలిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవడమే. అంతే అండి. చక్రాలు ఎంతో చక్కగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చాయని భావిస్తున్నాను. మా బాబు ఏదో చెప్తున్నాడు. ఇందులో ఫైనల్ చక్రం, ఈ వీడియోలో ఫైనల్ చక్రం ఇదేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. Thank you for watching అండి. బాయ్.